నిజామాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆందోళన చేపట్టారు. నేషనల్ హెరాల్డ్ కేసులో ఏఐసీసీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై ఈడీ ఛార్జ్షీట్ వేయడాన్ని నిరసనగా ధర్నా చౌక్ వద్ద హస్తం పార్టీ నేతలు ప్రధాని నరేంద్ర మోదీ దిష్టిబొమ్మను దహనం చేసి తమ నిరసనను తెలిపారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తమ నేతలపై పెట్టిన తప్పుడు కేసులను తొలగించాలని, లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
అయితే కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి వ్యతిరేక పనులు కావచ్చు, ఈ యొక్క ప్రభుత్వ సొమ్ములను అమ్మేస్తున్నటువంటి ప్రభుత్వాలని నిర్మించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించినటువంటి ఆస్తులని ఈరోజు బీజేపీ ప్రభుత్వం అమ్మకాలు చేస్తూ ఉంది. సిగ్గుచేటు. కోటి ఉద్యోగాలు అన్నారు, 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు, నిరుద్యోగులు మోసం చేసిండు. ఇలాంటి అన్ని అంశాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాహుల్ గాంధీ గారు వివరిస్తూ ఉన్నారు. అదేవిధంగా పార్లమెంట్లో అమిత్ షా గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించారు. దేవుణ్ణి గుర్తు చేస్తే అయిపోతుంది, అంబేద్కర్ రాజ్యాంగాన్ని తీసేద్దాము, ఏ బార్ 400 అని చెప్పిండు. దానికి ధీటుగా ఈరోజు పార్లమెంట్లో ప్రతిపక్షంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిలబడ్డది.